Hello friends, welcome back to our channel. ఈ మధ్యకాలంలో మోసాలు, దోపిడీలు బాగా ఎక్కువయ్యాయి. కలికాల ప్రభావమో ఏమో తెలియట్లేదు కానీ ఆడమగాన తేడా లేకుండా ఇలాంటి అసహ్య పనులకు పాల్పడుతున్నారు. న్యూస్ పేపర్లు, న్యూస్ ఛానల్ ఎక్కడ చూసినా ప్రతిరోజు ఇటువంటి విషయాలకు సంబంధించిన వార్త లేదు అంటే ఆశ్చర్యపోవాలి. ఇటీవల ఓ కిలాడి లేడీ చేసిన అటువంటి పని వెలుగులోకి వచ్చింది. అసలు ఏం జరిగిందో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ మహిళ చేసేది కూరగాయల వ్యాపారం, కానీ లక్షల్లో డబ్బులు సంపాదిస్తోంది. అదెలా ఏంటి అని ఎవ్వరికీ అర్థమయ్యేది కాదు. చాలామంది డబ్బు ఉండి కూడా ఇంకా కష్టపడుతుందేమో అని అనుకునేవారు. కానీ ఇటీవల వెలుగులోకి వచ్చిన విషయాలు తెలుసుకున్న తర్వాత ఆ మహిళను అందరూ కూడా అసహ్యించుకుంటున్నారు. అసలు ఏం జరిగింది అంటే, ఆ మహిళ కూరగాయల వ్యాపారం చేస్తూ మార్కెట్కు వచ్చిన మగవాళ్లను టార్గెట్ చేసేది. ఆ తర్వాత వారితో పరిచయం పెంచుకుని ఆ పరిచయం కాస్త ప్రేమగా మారి, ఆ ప్రేమ కాస్త అక్రమ సంబంధంగా మారి వారి దగ్గర నుంచి డబ్బు తీసుకుని అలా వచ్చిన డబ్బుతో ఎంతో దర్జాగా జీవించేది. ముఖ్యంగా పెళ్ళైన వాళ్లే ఆమెకు టార్గెట్. ఎందుకంటే ఇలాంటి అక్రమ సంబంధాల గురించి బయటకు తెలిస్తే వాళ్ళ పరువు పోతుందని వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి పెద్ద మొత్తంలో డబ్బు సంపాదించేది. ఇలా 3-4 సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉంది. ఈ 3-4 ఏళ్లలోనే ఆ మహిళ ఎంతో డబ్బును సంపాదించింది కూడా. అలా ఒకరోజు ఈ మహిళ చేస్తున్న పనులపై కొంతమంది తోటి మహిళలకు అనుమానం వచ్చి ఆమెను సీక్రెట్గా ఫాలో అయ్యి ఆరా తీస్తే ఆమె చేసే పనులన్నీ వారికి తెలిసాయి. ఆలస్యం చేయకుండా వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు కూడా మఫ్టీలో అక్కడక్కడ తిరుగుతూ ఆమెను రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలని పక్కాగా ప్లాన్ వేసుకున్నారు. అనుకున్నది అనుకున్నట్లుగానే జరిగింది. ప్లాన్ వేసి మారు వేషంలో పోలీసులు అక్కడకు వచ్చి ఆమె దగ్గర కూరగాయలు కొంటున్నట్లు నటించి ఆమెను సాక్ష్యాలతో సహా అరెస్టు చేశారు. ఈ విషయం వెలుగులోకి వచ్చింది కాబట్టి తెలిసింది. అయినా మన చుట్టూ ఉన్న సమాజంలో ఇటువంటివి ఎన్నో జరుగుతూ ఉంటాయి. కొంతమంది పరువు కోసం కొన్ని విషయాలను బయటకు చెప్పుకోరు. ఇలాంటి ఆగడాలు చేస్తున్న మహిళలు ఎంతోమంది ఉన్నారు. కష్టపడి పనిచేసే తత్వాన్ని వదిలేసి ఇటువంటి అడ్డదారులు తొక్కుతున్నారు. ఎప్పటికి మారుతారో ఇలాంటి వారు. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.